పంచదార ఉంటుంది. చక్కగా అందరూ కూడా ఇంత ఓపికతోని ఇదే ఓపికతోని ఒకరొకరు వచ్చి చేస్తే ఛానల్కి బాగుంటుంది, మీకు బాగుంటుంది, శ్రద్ధ ఉంటుంది. కాబట్టి అన్నింటిలో భక్తి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిష్ట నియమాలతోని కేవలం అభిషేకం చేసినాము దిగినాము మాది అయిపోయింది వంత అనుకోకండి. మనసులో ఒక కోరిక కోరుకోండి. ఏమైనా ఇబ్బందులు ఇంట్లో ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. అభిషేకం చేసేటప్పుడు పూర్తిగా చెప్పండి, కింద కూర్చున్నప్పుడు మనసులో చెప్పుకోండి. ఇంట్లో ఇబ్బందులు బయటికి చెప్పలేము కాబట్టి అమ్మవారికి చెప్పుకుంటే మీకు చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అమ్మవారు నిండు అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ తీసుకొని మంగళారతి చేసుకొని ఊరేగింపు పోయేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక వైబ్రేషన్ వస్తుంది. అదేందో నాకు చెప్పకుండా సరే మీరు మిస్ కాల్ కూడా పెట్టుకోవచ్చు మీ చుట్టాలకు. సో పంచదార ఆహా పంచదార తెచ్చినాము అమ్మవారికి, నీకు చక్కెర అభిషేకమమ్మ తల్లి వారికి.
పంచదార తెచ్చినాము అమ్మవారికి, నీకు చక్కెర అభిషేకమమ్మ అమ్మవారికి.
ఈ పంచదార తెచ్చినాము అమ్మవారికి, నీకు చక్కెర అభిషేకమమ్మ తల్లి వారికి.
పంచదార తెచ్చినాము తల్లి వారికి, నీకు చక్కెర అభిషేకమమ్మ అమ్మవారికి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శ్రీ దుర్గా సన్నిధిలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, శ్రీ దుర్గా సన్నిధిలో అభిషేకం.
ఎవరికమ్మా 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 అభిషేకం, శ్రీ కనక దుర్గకు అభిషేకం.
ఎవరికమ్మా అభిషేకం, శ్రీ కనక దుర్గకు అభిషేకం.
ఎవరికమ్మా అభిషేకం,
కనక దుర్గకు అభిషేకం,
అగో ఎవరికమ్మా అభిషేకం.
శ్రీ కనక దుర్గకు అభిషేకం.
శాస్త శ్రీధర్మ శాస్త శ్రీధర్మ శాస్త సన్నిధిలో అభిషేకం, శ్రీ దుర్గా సన్నిధిలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, శ్రీ దుర్గా సన్నిధిలో అభిషేకం.
భవాని సన్నిధిలో అభిషేకం, దుర్గ భవాని సన్నిధిలో అభిషేకం.
దుర్గమ్మ జై బోలో దుర్గమ్మ,
జై దుర్గమ్మ జై బోలో దుర్గమ్మ.
జై దుర్గమ్మ జై జై బోలో దుర్గమ్మ.
బల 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 జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ.
జై దుర్గమ్మ జై బోలో దుర్గమ్మ.
పంచదార ఓహో పంచదార ఆహా పంచదార ఐ పంచదార తెచ్చినాము అమ్మవారికి, నీకు చక్కెర అభిషేకమమ్మ తల్లి వారికి.
సదా
తెచ్చినాము అమ్మవారికి నీకు చక్కెరాభిషేకమమ్మ అమ్మవారికి.
జై దుర్గమ్మ, జై బోలో దుర్గమ్మ.
జై దుర్గమ్మ జై బోలో దుర్గమ్మ.
బోలమ్మ భవాని మాతాకి. ఒకసారి మల్లన్న తలుచుకుందాం. మల్లన్న మల్లన్న నీకు కోటి కోటి దండాలు మల్లన్న అంటూ చక్కగా అమ్మ వెనకాల నిలబడి కూర్చొని పూజిస్తుంది.
ఉన్న మల్లన్న దేవా దానాల కోటల్లో కొలువున్న మల్లన్న దేవా భ్రమరాంబ దేవితో కొలువున్న మల్లన్న దేవా కొమురవెల్లి కొండల్లో తెలంగాణ రాష్ట్రాన కొలువున్న మల్లన్న దేవా. జై కోరమిసాల కొమురవెల్లి మల్లన్న స్వామి జై. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండలే మల్లన్న.
శ్రీశైల కొండ పైన మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న.
శ్రీశైల కొండ పైన మల్లన్న నువ్వు సిరిగల దేవుడవే మల్లన్న.
అరే మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
శ్రీశైల కొండ పైన మల్లన్న నువ్వు సిరిగల్ల దేవుడవే మల్లన్న.
శ్రీశైల కొండ పైన మల్లన్న నువ్వు సిరిగల దేవుడవే మల్లన్న.
కైలాసవాసుడా కరుణించే దేవుడని నిన్నే నమ్ముకొని నీ మాల వేసుకుంటూ నల్లమ నడువుల్లో నడుచుకుంటా మేము పిల్ల పాపాలతోటి శ్రీశైలం వస్తున్నాము, పిల్ల పాపాలతోటి శ్రీశైలం వస్తున్నాము, పిల్ల పాపాలతోటి శ్రీశైలం వస్తున్నాము. కైలాసవాసుడాని కరుణించే దేవుడని నిన్నే నమ్ముకొని నీ మాల వేసుకుంటూ నల్లమ నడువుల్లో నడుచుకుంటా మేము పిల్ల పాపాలతోటి శ్రీశైలం వస్తున్నాము.
పిల్లా పాపలతోటి శ్రీశైలం వస్తున్నాము, పిల్లా పాపలతోటి శ్రీశైలం వస్తున్నాము.
స్వామి మల్లన్న అండగుండి అదుకోరా మల్లన, మా తోడుగుండి పోవరాదా మల్లన. అండగుండి అదుకోరా మల్లన, మా తోడుగుండి పోవరాదా మల్లన. మల్లన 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 నీకు కోటి కోటి దండాలే మల్లన.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
శ్రీశైల కొండ పైన మల్లన నీవు సిరిగల్ల దేవుడవే మల్లన.
శ్రీశైల కొండ పైన మల్లన్న నువ్వు సిరిగల దేవుడవే.
పులితోలు చుట్టుకొని పువ్వులు మెరిసేవు, బూడిద పూసుకొని భూమండలమే లేవు, ఒంటిన బూడిద పూసి భూమండలమే లేవు. ఏమిటో నీ లీలా తెలియదయ్యా తండ్రి, ఏమిటో నీ లీలా తెలియదయ్యా తండ్రి. పులితోలు చుట్టుకొని పువ్వులు మెరిసేవు, బూడిద పూసుకొని భూమండలమే లేవు. భక్తుల బోచేటి బంగారు మా తండ్రి, భక్తుల బోచేటి బంగారు మా తల్లి. స్వామి మల్లన్న కోరి కోరి నిన్ను కొలవ మల్లన, నీ సన్నిధికి వచ్చినాము మల్లన. కోరి కోరి నిన్ను కొలవ మల్లన, నీ సన్నిధికి వచ్చినాము మల్లన. మల్లన్న మల్లన్న మల్లన నీకు వేల వేల దండాలే మల్లన.
మల్లన్న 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 నీకు వేల వేల దండాలే మల్లన్న.
శ్రీశైల కొండ పైన మల్లన నీవు సిరిగల్ల దేవుడవే మల్లన.
శ్రీశైల శిఖరన మల్లన్న నువ్వు సిరిగల దేవుడవే మల్లన్న.
కొమరవెల్లి కొండల్లో కొలువైన మల్లన, శతకోటి భక్తులను కాచేటి మల్లన. కొమరవెల్లి కొండల్లో కొలువైన మల్లన, శతకోటి భక్తులను కాచేటి మల్లన. శ్రీశైలం అడవుల్లో స్థిరమైన మల్లన, సిరిగల్ల తండ్రి మా చిత్రాల మల్లన. కొమరవెల్లి మల్లన్న, కొమరవెల్లి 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 మల్లన్న, కొమరవెల్లి మల్లన్న, కొమరవెల్లి మల్లన్న, కొమరవెల్లి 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 కొండల్లో కొలువైన మల్లన, శతకోటి భక్తులను కాచేటి మల్లన. కొమరవెల్లి కొండల్లో కొలువైన మల్లన, శతకోటి భక్తులను కాచేటి మల్లన. ఆవుల మల్లన్న జర ఆడి ఆడి పాడన్న, దూడల మల్లన్న జర దూకి దూకి ఆడన్న. ఆవుల మల్లన్న జర ఆడి ఆడి పాడన్న, దూడల మల్లన్న జర దూకి దూకి ఆడన్న. శివరజపుతుల జాగరముండి, శివరజపుతుల జాగరముండి పట్నాలు వేగి ప్రవతుండగా కొమరవెల్లి అరెరెరెరె కొమరవెల్లి కొండల్లో కొలువైన మల్లన, శతకోటి భక్తులను కాచేటి మల్లన. శ్రీశైలం అడవుల్లో స్థిరమైన మల్లన, సిరిగల్ల తండ్రి మా చిత్రాల మల్లన. సిరిగల్ల తండ్రి మా చిత్రాల మల్లన, సిరిగల్ల తండ్రి మా చిత్రాల మల్లన.